మనల్ని ఎరిగిన వారందరూ ఈ చోటున ఉన్నారయ్యా. ఎలంగద్ది ఒక్కసారి గట్టిగా కాకవేయమయ్యా.
క్రోసూరు మండలం వాస్తవ్యులు బయ్యవరం గ్రామ పెద్దలైనటువంటి కడియం పుల్లారావు గారు ఎంతో అభిమానంతో ప్రేమతో నన్ను అభినందిస్తూ ఒక 100 రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గౌరవనీయులు పూజ్యులు పెద్దలు కడియం పుల్లారావు గారు నన్ను గౌరవిస్తూ నాకు 100 రూపాయలు బహుమానంగా ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ సర్వదా కాపాడుగాకని ప్రార్థిస్తున్నాను.
దేవి,
నాథ,
మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమని ఘోషింపవలయును దేవి?
నాథ, నాకు మాత్రం ఏం తెలుసు స్వామి? అదిగో అదిగో నాథ, ఆ క్రయధనమును అమ్ముకున్న వారిట్లో అదే కదా స్వామి, అదే కదా.
రాజా,
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, జవదాటి జరుగది యువతీరలా మమ్ము పతి మాట పతి మాట రతనాల పైడి మూట పతి మాట అడుగు తప్పి జరుంగదు, అడుగు తప్పి జరుంగదు అత్తమా మన ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి అణుమాత్రమైన అణుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. ఈ కలుష విహీన నవ్వులకునైనా బొంకను
ఎరుంగదు. కోపం జరుంగదు, కోపం జరుంగదు. ఈ గుణ విధాన నిదంత వరుణంత తను దోరుతున్న సుంత. కోపం జరుంగదు ఇలతాంగి ఇలతాంగి జీలతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబరిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ
నాథ, ఎలా సందేహించదరు స్వామి? సందేహించవద్దు నాథ, సందేహించవద్దు. ఓ కాశీపుర పౌరులారా, ఓ భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ లతాంగి, ఈ లతాంగి, ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణికాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ.
హరిశ్చంద్ర భార్య దాసిగా దాసిగా ఈ పెను కొనరయ్యా.
ధన్యులారా. నా
గుంటూరు వాస్తవ్యులు, కళాహృదయులు, కళా పోషకులైనటువంటి పెద్దలు మిర్చి శ్రీనివాసరావు గారు, వారు కూడా మంచి కళాకారులు, హరిశ్చంద్ర పాత్రధారులని మన సురేష్ గారు చెప్పడం జరిగింది. పెద్దలు వారెంతో అభిమానంతో ప్రేమతో నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ ఒక 500 రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే తోటి కళాకారులు గుంటూరు వాస్తవ్యులు మిర్చి శ్రీనివాసరావు గారు నా కళను ఆశీర్వదించి 500 రూపాయల కానుకగా ఇచ్చారు. వారికి మా కళాభివందనాలు. వారు తోటి కళాకారులు మొన్ననే నల్ల చెరువు గుంటూరులో మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి మా కళాభివందనాలు, ధన్యవాదాలు.
ఎవరు నాయన ఇక్కడ బానిసలను విక్రయిస్తున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసని విక్రయించుచున్నాడను.
అట్లయినా నీవెవరవు?
ఏమంటారయ్యా?
అట్లయినా నీవెవరవు?
నేను ఎవ్వనైనా తమరికెందులకయ్యా?
ఓహో, పేరు చెప్పటికే సందేహిస్తున్నావే, మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించిదివా ఏమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనమును దొరతనమును భాగ్యవంతునకేనైనా బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిరుపేద వాని గప్పినను. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురమ్మా.
అట్లయినా నీ అదృష్టము చేతనే లభించినదంటావు. పోయేవానికి రామచిలుకలాగా. సరే, నీ పేరు తెలుపుము.
నేను హరిశ్చంద్రుండను, ఈమె నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
విశ్వామిత్ర మహర్షికి అప్పుపడి అర్చనది నువ్వేనంటయ్యా?
అవునయ్యా,
ఆ తపోధరుడైన ఆ మునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చెదనన్న ధనము ముందుగా నిరూపించకపోవుట వలన
ఇందులకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ అమాయకుడా,
గురువు గారండి, మీరు అప్పుడప్పుడు అమాయకుడు అంటారా నన్ను? నేను కాదు, ఇతడు.
పత్రం లేని సాక్ష్యములకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాన్ని నమ్ముతున్నావా? ఆ ముని వద్దకు నన్ను తీసుకొని పొమ్ము. నీకు ఈ అప్పు ఇవ్వదలసినది కాదని నా తరఫున న్యాయవత్తం వాదించి రాయి తెప్పించేది.
రండి అంటారు గురువు గారు.
నెత్తిన పెట్టుకో. రండి, రాయి తెప్పించేద్దాం రండి.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యం ఎందులకయ్యా? రమ్మయ్యా, బయలుదేరమయ్యా, బయలుదేరమయ్యా.
చక్కగా ఉన్నది నీవయ్యా, ఇక రండు.
ఏం చేయను, ఏం చేయను?
ఒక్కవారు సాయం చేస్తున్నారు.
మధ్యలో ఏం చేయమని
ధర తెలపమంటున్నాడు, మా బ్రాహ్మణుడే కదా.
అయ్యలారా,
అయ్యా
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే కానీ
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 ఊరకుండుడయ్యా,
ఆహా
నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలెను కానీ ఇటులంతైన ధనంబు వచ్చెనను రాని గాధిరా చూచిన గెడు కష్టములు జచ్చనేమి జ్యోతేని. దివ్య భోగంబునన్నిటి నాకా జడదారి ఇచ్చిన నే సత్యమును తప్ప,
అట్లంత వరకు
నే సత్యమును తప్ప ఇటు సూర్యుడటు తోచనేమో వినుడి మీరు ముమ్మాటిగా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
నీవు ఎంత సంచసంధుడైనను ధనము పట్ల కాస్త సరళింపు ఉండను. అలాగున కౌశికుడే పాలాయ ధనాశకు ఇక వలదుడుకుము నీకేలా ఈ వేదాంతము. పాలొల్లని పిల్లి గలదే పరికింపగన్, పాలొల్లని పిల్లి గలదే పరికింపగన్, పాలొల్లని పిల్లి గలదే, పాలొల్లని పిల్లి గలదే, పాలు పిల్లి పాలు.
శ్రీమద్రమారమణ గోవింద హరి. అయ్యలారా, మీరు బానిస కొడుకు వచ్చితిరా లేక పాలు పిల్లి పిల్లి పాలు అని భజన చేయటకు వచ్చితిరా?
అయ్యా అది గురువు గారు, మన వ్యవహారం కూడా అతనికి తెలిసిపోయినది.
అయ్యా మన వాయువారపు జోళం తీసి మనల్ని
ఏమని గట్టిగా తెలుపు అదేందో.
నాయనా ఇట్రా తీయటి చెరగ బాణము నోడబోద్దుమన్న విషమనుగొక్క వారికి ఏమని తెలుపుతుము? హరిశ్చంద్ర, నీ భార్యను ఎంత కమ్మిదవో తెలుపుమయ్యా.
విప్రోత్తమ, నా నామధేయం నక్షత్రేశ్వరుడు. మరి తమరి యొక్క నామధేయం ఏమిటయ్యా?
నా నామదేవి కాశీపురంలో కాలకౌశిక శాస్త్రి వారందరు.
కాలకౌశిక శాస్త్రి గారు. మరి అతని యొక్క నామధేయం ఏమిటో?
కేశవ శర్మ.
నా ప్రియ శిష్యుడు
కేశవ శర్మ. ఆహా.
కాబట్టి మన ముగ్గురము ఒక గూటి పక్షులము గనక కాస్త ధర సరళించి చెప్పినచో ఇంటి దగ్గర మంచి భోజనము, మంచి సంభావన.
సందేహమేలా?
అంటే ఎప్పుడో గూట్లోనే ఉంటారు. గురువు గారికే లేదు.
అది చూసి చెప్పు.
విప్రోత్తమ, ఇయమ నీకు కావలేనన్న దంతాబలంబుపై బలవంతుడక్కండు నిలిచి పైకి రతనమెంతటి దౌముగా అంతటి అర్థమునిచ్చి అతి కొనువా.